హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎలుకంత ఆకుకు ఎంత డిమాండ్ ఉందో తెలుసా? అందరూ జామాకులు ఏముందిలే అనుకుంటారు, కానీ చాలా అనారోగ్యాలకు జామాకు చాలా వరకు పనిచేస్తుంది. ఇప్పుడు జామాకుల బిజినెస్ ఈ కామర్స్ అండ్ అమెజాన్లో 50 జామాకుల రేటు 300 రూపాయలు ఉండగా, ఎండిపోయిన జామాకులు 20 ఆకుల రేటు 300 రూపాయలు. రోజు పొద్దున్నే ఖాళీ కడుపుతో జామాకులు టీ కానీ జామాకులు కానీ తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. వాటిలో ఉండే ఫైబర్, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు కడుపులోని గ్యాస్ని తగ్గిస్తాయి, మలబద్ధకం దూరం చేస్తాయి. జామాకులు టీ లేదా జామాకులు తీసుకోవడం వల్ల జీర్ణ ఎంజైమ్స్ మంచిగా పనిచేస్తాయి. మనం తీసుకున్న ఫుడ్ ఈజీగా అరిగేలా చేస్తాయి. దంతాలకు మరియు నోటి వాసనకు బాగా పనిచేస్తాయి. షుగర్కు మరియు రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించి మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. చర్మానికి, జుట్టుకు చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా పెద్ద అనారోగ్యాలతో బాధపడేవారు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.